Hello, hi, happy Bhogi. ఎలా ఉన్నారు? సో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని కూడా తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో రేపు sankranthi కదా, sankranthi కి ఏం డ్రెస్సెస్ వేసుకుంటున్నారు, ఎలాగ రెడీ అవ్వాలనుకుంటున్నారు, సో శారీస్ కట్టుకుంటున్నారా, డ్రెస్సెస్ వేసుకుంటున్నారా అని నాకైతే తెలుసుకోవాలని చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. ఎలాంటి పిండి వంటలు వండుతున్నారు అదంతా షేర్ చేయండి. ఇప్పుడు మన ఛానల్లో ఒక మంచి వ్లాగ్ ఉంటుంది, చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను ఈ వ్లాగ్లో, చూస్తూ ఉండండి. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. కొత్త కొత్త డ్రెస్సులు వేసుకొని మీ అక్క ఏంటి మెరిసిపోతుంది అనుకుంటున్నారా? సో ఇవన్నీ మీకోసం తీసుకొచ్చిన డ్రెస్సెస్ అండి. అన్నీ కూడా చాలా చాలా ట్రెండీ డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చాను. నేను కూడా ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోవడం ఫస్ట్ టైం అండి. సో మీ దయ వల్ల, మీకు తీసుకొని రావడం వల్ల నేను తీసుకొచ్చుకున్న ప్రతి ఒక్క డ్రెస్లో లాభం పోతే పోయిందని చెప్పి నేను ఒక డ్రెస్ తీసుకొని అయితే ఉంచుకుంటానండి. సో అట్లానే ఇది కూడా ఒక Alia cut dress, blue colour అంటే నా ఫేవరెట్ అండి. ఎందుకో నాకు ఈ డ్రెస్ చూసిన వెంటనే చాలా బాగా నచ్చిందనమాట. ఈ డ్రెస్కి వచ్చేసి చున్నీ వచ్చింది. అంటే ఇది dress with pant and chunni మొత్తం కలిసి ఉంటుంది. మీడియం, ఎల్, ఎక్స్ఎల్, XXL వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. దీని ప్రైస్ అయితే చాలా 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 రీజనబుల్ అండి, చాలా తక్కువ అన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1299 రూపీస్ అండి. అసలుకి ఇలాంటి డ్రెస్సెస్ బయట దగ్గర దగ్గరగా 2000, 1700 అలానే ఉన్నాయండి. నేను అంతా కూడా చెక్ చేశాను. బట్ ఇదేంటి అంటే నాకు పడిన రేటుకి కొంచెం జస్ట్ ఒక 50 రూపీస్, 60 రూపీస్ అలా వేసుకొని ఇచ్చినవే అండి. ఎందుకంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ చేస్తున్నాం బిజినెస్. సో ఈ బిజినెస్లో మనం మంచిగా ముందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ కొంచెం మనం లాభం అనేది తక్కువ చూసుకోవాలని నా ఒపీనియన్ అండి. లాభం కనుక తక్కువ చూసుకుంటే తర్వాత తర్వాత జనాలు మంచిగా కొనుక్కుంటున్నప్పుడు, మంచిగా ఇంకా బాగా ఇంప్రూవ్ అయినప్పుడు కొంచెం ఒక 100 రూపీస్ లేకపోతే ఒక 200 అలా వేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్ అండి. బట్ ఇప్పుడు మాత్రం చాలా చాలా తక్కువ మార్జిన్తో ఇక్కడ నేనైతే మీకు ఇస్తున్నానండి. ఇది వచ్చేసి మల్టీ అంటే డిజిటల్ ప్రింట్ ఉంటుంది. మార్నింగ్ షేర్ చేశాను కదా, అట్లానే ఇది ప్యాంట్ అండి. ప్యాంట్ అయితే కొంతమంది మీడియం సైజు ఉన్నా కానీ కాళ్ళు కొంచెం నాలాగా బొద్దుగా ఉంటాయండి. సో అలాంటి వాళ్ళకి ఈ ప్యాంట్లు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. చాలా ప్యాంట్లు చాలా కంఫర్ట్ ఉన్నాయండి. నా సైజ్ జస్ట్ వచ్చి మీడియమే అయినా కూడా నా కాళ్ళు బొద్దుగా ఉంటాయన్నమాట. నాకు బయట ఏంటంటే బ్రాండెడ్ అయితేనే సరిపోతాయండి. ఇది కూడా చూసారా, ఇది బ్రాండెడ్ కాబట్టి మనకి చాలా బాగుంది. ఈ క్లాత్ వచ్చేసి ఏమంటారంటే ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా, muslin something, muslin cloth something ఏదో క్లాత్ అండి.
రయాన్ కాదు. అంటే మనము మిషన్లో వేసినా కానీ క్లాత్ అయితే ఏమీ అవ్వదండి, అంత స్టిఫ్గా అంత బాగుందన్నమాట క్లాత్. సంథింగ్ ఏదో క్లాత్ అండి, నేను వాళ్ళని అడిగి చెప్దామని మీకు అనుకున్నాను. సో ఇంక ఇప్పుడు నైట్ అయిపోయింది కదా, ఇంకా వాళ్ళని ఏం అడుగుతామని చెప్పి నేను అడగలేదు. మస్లిన్ క్లాత్ సంథింగ్ అదేదో అంటారనమాట. సో ఆ క్లాత్ ఇప్పుడు కొత్తగా వస్తుందండి. ఈ క్లాత్ అయితే చాలా బాగుంటుంది క్లాత్ కూడాను. అంటే నేను ఇలాంటి క్లాత్ డ్రెస్సెస్ వచ్చేసి మిషన్ వాష్ యూజ్ చేశానండి, ఏం కాలేదన్నమాట, బాగానే ఉన్నాయి. ఈ ప్రింట్ వచ్చేసి ఏంటి అంటే, సో ఫ్రెండ్స్ మీరు ఈ డ్రెస్ తీసుకోవాలి అనుకున్నట్లయితే ఎక్కడికైనా 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుందండి. తెలంగాణ, ఆంధ్ర, మెట్రో సిటీస్ ఎక్కడికైనా నేనైతే 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నానండి. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1299 రూపీస్ అండి. మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఇంకా మన దగ్గర మార్నింగ్ షేర్ చేశాను కదా టాప్స్, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అవి కూడా ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. బట్ డ్రెస్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. మొత్తం అంతా వీనెక్ వచ్చేసింది మనకి. L, XL, XXL, medium వరకు మనకి సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఆలియా కట్, మనకి ఇది వచ్చేసి ఆలియా కట్ ప్లస్ విత్ నైరా కట్లో వచ్చిందనమాట. సో ఇంకా మనమైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒకసారి ఇక్కడ నేను మీకు మళ్ళీ కూడా షేర్ చేస్తున్నా ఫుల్ అసలు వేసుకుంటే ఎలా ఉంది ఏంటి అనేది. ఇది మొత్తం కూడాను అంటే మనకి ప్యాంట్ విత్ దుప్పట్టా విత్ టాప్తో సహా వచ్చింది కదా. బట్ చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. చెప్పాను కదా చూసిన వెంటనే భలే నచ్చేసింది అని చెప్పి. అంటే ఎక్కడికైనా అకేషనల్ పర్పస్ మీద వెళ్ళేటప్పుడు, ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, షాపింగ్కి వెళ్ళేటప్పుడు, లేకపోతే మీరు చక్కగా కపుల్స్ కలిసి బయటకు సో వేసుకోవచ్చు అట్లాగా. నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, చెక్ చేయండి. అలానే ఇంకా మనం ఇప్పుడు వ్లాగ్ వచ్చేద్దాం. సో గైస్ ఇంకా వ్లాగ్ అంటే మామూలు ఉండదండి. ఇంట్లో పిల్లలిద్దరూ కూడాను హడావుడి చేస్తూ ఉంటారు. ఇంకా యోమిక ఏంటి అంటే చెప్పాను కదా, యోమిక ఎప్పుడు నా చుట్టూ తిరుగుతూ ఉంటుందని చెప్పి. సో ఇది నా చైన్ అండి. నన్ను చాలామంది అడుగుతున్నారు కదా, ఏంటండి మీరు అసలు ఏం వేసుకోవట్లేదు, మెల్లో అసలుకి చైన్ కూడా ఏం వేసుకోవట్లేదు అది ఇది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో నా చైన్ ఉందండి. ఈ చైన్ ఏంటి అంటే గోల్డ్ చైన్. డైలీ నేను నైట్ నిద్రపోయేటప్పుడు అందులో స్నానం చేసేటప్పుడు నా చైన్ వచ్చేసి, అంటే నిద్రపోయేటప్పుడు ఉంచుకుంటాను కానీ స్నానం చేసేటప్పుడు మాత్రం తీస్తానండి. ఎందుకంటే ఇప్పుడు మనకి వింటర్ సీజన్ కాబట్టి చైన్ గోల్డ్ ఏంటి అంటే నేను మంచి హాట్ వాటర్ పోసుకుంటా. ఈ హాట్ వాటర్కి చైన్ వచ్చేసి అరిగిపోద్దండి ఖచ్చితంగా. నాకు చైన్, బ్రాస్లెట్ ఇవి నావి ఎప్పుడు కూడాను నేను వేసుకుంటా ఉంటానండి. ఇంక ఈరోజు వచ్చేసి ఒక సింపుల్ మేకప్ అయితే షేర్ చేస్తాను. సో అందుకే నేను చైన్ పెద్దగా మీకు వేసుకున్నట్టు కనిపించాను అనమాట. లేకపోతే నేను వేసుకుంటానండి, వేసుకోకుండా అయితే ఉండను, కానీ వేసుకుంటాను. ఎందుకంటే మెల్లో ఏది కూడా లేకపోతే బోసు కొట్టినట్టు ఉంటుంది కదా. సో అది నా మేకప్ సంగతి వచ్చేస్తే జస్ట్ సింపుల్ అండి. ఫేస్కి ఏం అప్లై చేయలేదు చూసారా. సో ఇది వచ్చేసి కిస్ బ్యూటీది ఐ షాడో ప్యాలెట్ అండి. ఈ ఐ షాడో ప్యాలెట్ వచ్చేసి మనకి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. దీంట్లో మొత్తం 9 కలర్స్ ఉంటాయి. నేను వచ్చేసి ముక్కు దగ్గర ఒక లైట్గా మెరిసే కలర్ అయితే రాస్తాను. ముక్కు దగ్గర ఎందుకంటే మంచిగా మెరుస్తూ ఉండాలి. అలానే కళ్ళ పైన వచ్చేసి మెరిసేదే రాస్తాను. ఒకటి పింక్ కలర్లో ఉంటుందన్నమాట, చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఫెస్టివల్కి ఇలా రెడీ అవ్వండి. ఎందుకంటే మనం ఫెస్టివల్స్లో ఎక్కువగా ఇంట్లో వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. సో ఇది మీరు బయటికి వెళ్ళినా కానీ బాగానే ఉంటుంది. మీరు ఫేస్కి అంటే నేనంటే ఎలాంటి క్రీమ్ అప్లై చేయను, కానీ మీరు అప్లై చేసుకుంటారు కాబట్టి సో చక్కగా మంచిగా ఇలాగా రెడీ అవ్వాలని నా ఉద్దేశం అండి. అంటే మీరు ఫౌండేషన్ అవన్నీ అప్లై చేసుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అవ్వండి, చాలా బాగుంటారు, చాలా అందంగా ఉంటారు. నేనైతే ఫౌండేషన్స్ ఇవన్నీ అప్లై చెయ్యనండి, జస్ట్ నార్మల్గా రెడీ అయిపోతాను ఇట్లాగా. నాకేంటంటే ఎలా ఉంటుందంటే ఆ క్రీమ్స్ అవన్నీ అప్లై చేసుకుంటే నా హెడేక్ వచ్చేస్తుందండి ఫుల్గా. సో అందుకే నేను పెద్దగా ప్రిఫర్ చెయ్యను. నాకు అంత రెడీ అయ్యేంత టైం కూడా ఉండదండి పిల్లలతో. అంటే వచ్చి యోమిక వచ్చి కదిలిస్తూ ఉంటుంది, నేను ఏదైనా రెడీ అవుతుంటే దానికి కూడా రెడీ చేయమని అడుగుతూ ఉంటుంది. సో ఇట్లా ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఫైనల్లీ మన టచ్అప్ ఏంటి అంటే లిప్స్టిక్ అండి, అంతే, అంతకు మించి ఏం లేదు. ఈ లిప్స్టిక్ మాత్రం వేసుకుంటానులేండి, లిప్స్టిక్ లేకుండా నేనైతే ఎక్కడికి బయటికి ఎక్కడికి కూడా వెళ్ళను. లిప్స్టిక్ లేకపోతే మన అందానికి ఇంక అర్థం లేనట్టే నిజంగా మన లేడీస్కి, అది ఉంటేనే బాగుంటారు. సో ఎప్పుడైనా మీరు లిప్స్టిక్ వేసుకునే ముందు కంపల్సరీగా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి నేను నివియాది యూజ్ చేస్తున్నాను, లిప్ బామ్ అండి. ఈ లిప్ బామ్ కంపల్సరీగా యూజ్ చేసుకోండి, ఎందుకంటే మన లిప్స్ అనేవి పాడవకుండా మంచిగా ఉండడానికి ఈ లిప్ బామ్ చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. లిప్స్టిక్ వేసుకుంటాం అంటే చాలా కెమికల్స్ ఉంటాయి వీటిల్లో. మనము ఎంత మంచి ప్రోడక్ట్ తీసుకున్నా కానీ కెమికల్స్ అనేవి కంపల్సరీగా, కెమికల్స్ లేకుండా మన లిప్స్టిక్ అనేది తయారవ్వదు అనమాట. ఆ రెడ్నెస్ అనేది రాదు. సో అందుకు నేను ఎక్కువగా ఇష్టపడితే రెడ్ కలర్ లిప్స్టిక్ బాగా ఇష్టపడతానండి. అంటే ఎప్పుడన్నా మంచి ఫంక్షన్స్ అప్పుడు మంచిగా బ్రైట్ కలర్ డ్రెస్ వేసుకున్నప్పుడు, సో అలాంటప్పుడు ఇది చాలా బాగుంటుంది, చాలా మంచి బ్రైట్ లుక్ ఇస్తుందని నా ఒపీనియన్. సో ఎలా ఉంది నా సింపుల్ మేకప్, ఎలా ఉంది తప్పకుండా మీరైతే షేర్ చేయండి. సో ఇక్కడ నేను అంటే లాస్ట్ అండ్ ఫైనల్గా నేను పెట్టుకునేది స్టిక్కర్ అండి. వైట్ కలర్ స్టిక్కర్ అంటే నాకు బాగా ఇష్టం, అంటే బాగుంటుంది మంచిగా, అంటే మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు చాలా అందంగా ఉంటుందండి ఈ స్టిక్కర్ అనేది. చూసారా ఎంత బాగుందో, అంటే విడిగా చూస్తే బాగా కనిపిస్తుంది. చూడండి వచ్చేసింది చూడండి నా దగ్గరికి తీసుకోవడానికి. విడిగా చూస్తే మాత్రం చాలా బాగుంటుందండి.
వీడియోలో ఏంటి అంటే అంత ఇదిగా ఏమీ కనిపించదు. సో ఇదిగోండి ఫైనల్లీ అయితే ఎంత బాగుందో కదా. ఎలా ఉందనేది తప్పకుండా షేర్ చేయండి. ఎలా రెడీ అయ్యాను, ఎంత అంటే సింపుల్గా రెడీ అవుతానండి, అంత హెవీగా ఏమీ ఉండదన్నమాట. చూసారా, ఈ డ్రెస్కి నేను రెడీ అవ్వడానికి చాలా మంచిగా సూట్ అయిందని నా ఒపీనియన్ అండి. డ్రెస్ కూడా చాలా చాలా బాగుందండి. అసలుకి విడిగా చూస్తే ఇంకా బాగుందన్నమాట. వీడియోలో కూడా వచ్చినట్టే ఉంది కానీ బట్ విడిగా చూస్తే ఇంకా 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 చాలా చాలా బాగుంది. అంటే మొత్తం అంతా వచ్చేసి డిజిటల్ ప్రింట్ కాబట్టి ఇలాంటి ప్రింట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. అందులో ఇది వచ్చేసి ఆలియా కట్ కదా. నా లిప్స్టిక్ ఏమన్నా మిగిలిందనుకోండి, నేను కళ్ళపైన అప్లై చేసేస్తానండి. కళ్ళపైన అప్లై చేసి చూడటానికి చాలా చాలా బాగుంటుంది. సో ఇంకా అందులో ఇంకా నేను ఇప్పుడు వీడియో తీయడానికి రెడీ అయిపోయినట్లే. నేను ఇట్లనే రెడీ అవుతానండి. ఏదన్నా మంచి డ్రెస్సెస్ వీడియోస్ తీసేటప్పుడు మాత్రం ఇలానే రెడీ అవుతాను. ఒక్కొక్కసారి వచ్చేసి అసలుకి ఏం రెడీ అవ్వను, జస్ట్ హెయిర్ జుట్టు దువ్వుకుంటాను, జుట్టు అలా వదిలేస్తాను. నెక్స్ట్ లిప్స్టిక్ పెట్టుకుంటాను, ఒక మంచి డ్రెస్ వేసుకుంటాను, అంతే. అంతకు మించి ఇంకేం రెడీ అవ్వనండి. చాలా సింపుల్గా ఉంటానన్నమాట, హెవీగా అయితే అస్సలు ఉండను నేను. ఇంకా అదిగాక వచ్చేసి ఈరోజు అయితే వంటగదిలో నేను మొత్తం అంతా నీట్గా సర్దుకున్నాను. సో ఇంకా చాలామంది చెప్తున్నారు, మీరు ఇంత మంచిగా ఉన్నారు, మీరు ఇంత ఇదిగా ఉన్నారు, మిమ్మల్ని వదులుకునే వాళ్ళు ఎవరండి అసలుకి అని చెప్పి ఇంకా నాకు చాలామంది చెప్తూ ఉంటారండి. సో కొంతమంది దురదృష్టవంతులు ఉంటారండి. సో అలాంటి వాళ్ళు. ఇంకొక విషయం, మీరు ఇగోలు మాత్రం వెళ్ళకండి దయచేసి. వన్స్ ఇగో కనుక మీకు ఉంది అంటే ఇగో వల్ల ఫ్యామిలీలు స్పాయిల్ అయ్యే ప్రమాదం చాలా ఎక్కువ ఉంది. సో నేను ఒకటే చెప్తాను, నేను నా లైఫ్లో ఫేస్ చేశాను కదా ఈగోయిజం. సో నేను మీకు ఒకటే చెప్పగలను, మీరు ఎక్కువ ఈగోకి వెళ్ళకండి. మీ మ్యారీడ్ లైఫ్లో అయినా లేకపోతే ఎలాగైనా కానీ ఈగోకి వెళ్ళారు అంటే ఎవరైనా కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ మ్యారేజ్ లైఫ్లో అనే కాదండి, ఎవరైనా ఏ ఫ్యామిలీలో అయినా కానీ ఈగోకి కనుక వెళ్ళారు అంటే లైఫ్ స్పాయిల్ అయిపోతుందండి. అస్సలు ఈగోకి వెళ్ళకండి. ఎక్కడికక్కడ ప్రేమలు ఉంటే కాంప్రమైజ్ అయిపోండి. ప్రతి ఒక్కరిని ప్రేమించడానికి ట్రై చేయండి, దగ్గరికి తీసుకోవడానికి ట్రై చేయండి. కానీ అసలు ఈగోకి అయితే అస్సలు వెళ్ళొద్దండి. ఈగోకి ఎప్పుడైతే వెళ్తారో అప్పుడు అంటే లైఫ్లో స్పాయిల్ అయిపోతాయండి. అంటే తర్వాత తెలుస్తుందన్నమాట, ఇప్పుడైతే తెలియదు. సో అందుకు నేను మరీ మరీ చెప్తున్నాను, ఈ విషయం నేను లైఫ్లో ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. నా లైఫ్లో నేను సఫర్ అయిన మ్యాటర్ ఏంటి అంటే ఈగో. సో వాళ్ళని మనం మాట్లాడిచ్చేది ఏంది, వాళ్ళతో మనం మాట్లాడేది ఏంది, వాళ్ళతో మాట్లాడితే మన ఫ్యామిలీ గురించి నలుగురు ఏమనుకుంటారో ఏంటో అన్న ఇది గురించి మీరు అసలు ఆలోచించకండి దయచేసి. మీకు వాళ్ళు మీ ఫ్యామిలీ, వాళ్ళు మీ వాళ్ళు అని అనుకుంటే తప్పకుండా మాట్లాడండి. బయట వాళ్ళకి విలువ ఇవ్వడం తగ్గించండి దయచేసి. ముందు మన ఫ్యామిలీ అండి. బయట వాళ్ళకి విలువ ఇవ్వద్దని నేను చెప్పట్లేదు, బట్ ముందు మన ఫ్యామిలీ ఇంపార్టెంట్ అనమాట. సో ఎప్పుడైతే మన ఫ్యామిలీ ఇంపార్టెంట్ అని చెప్పి మనం అనుకుంటామో, ఎందుకంటే మనతో మన ఫ్యామిలీనే వస్తుందండి, బయట వాళ్ళు ఎక్కువ దూరం రారు. ఏంటి? ఏంటి? సరే, thank you. ఏం కావాలి? ఏం కావాలి? అప్ప కావాలా? సో వస్తున్నా, పద పద వస్తున్నా, పద వస్తున్నా. చూడండి వీడియో ఎడిటింగ్ చేసుకుంటే వచ్చి పిలిచి పద. సో అదండి మెయిన్ మన ఇంట్లో వాళ్ళు, తర్వాత ఎవరైనా. నేనైతే ఇదే చెప్తానండి, మెయిన్ మన ఇంట్లో వాళ్ళు. ఎందుకంటే రేపు ఏదైనా రోగం వచ్చినా, లేకపోతే ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా, మనం ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా మన ఇంట్లో వాళ్ళు మన దగ్గరికి వస్తారు కానీ బయట వాళ్ళు ఎవ్వరూ రారండి. సో ఇది ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ జీవితంలో ముందుంటారనమాట మంచిగా. యోమిక తినే పెట్టమని వచ్చి అడుగుతుంది నన్ను, నేను ఇట్లా చేసుకుంటానే ఉంటాను, అది వచ్చి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా అట్లాగా తనకి అన్నీ ఇవ్వడం, ఆమ్లెట్లు వేసి ఇవ్వడం, పొద్దున్నే ఎగ్స్ అవి ఉడకబెట్టిస్తానండి పిల్లలిద్దరికీ కూడాను. ఇంక ఇప్పుడు గగన్కి హాలిడేస్. సో ఇలా ఇలా అయిపోతుందండి నాదంతా కూడాను. ఫుల్ బిజీ బిజీగా ఉంటానన్నమాట నేను ఇంట్లో. నాకు ఇలా ఉండడమే ఇష్టం, ఎందుకంటే నా పాస్ట్ నాకు గుర్తు రాకూడదు అనమాట. నా పాస్ట్ నాకు గుర్తొస్తే నేను అసలుకి డీలా పడిపోతానండి, అసలు ఏం చేసుకోలేను అనమాట, అన్హ్యాపీగా ఉంటాను. సో ఇదండి video. Advance happy Sankranti. Bye guys, take care.